First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు subhash sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది వాళ్ళు అనుకున్నది దేవుడు నెరవేర్చలేదని చెప్పి, మా కోరికలు అసలు ఎప్పటికీ నెరవేరట్లేదు, పక్క వాళ్ళు చూస్తే బాగున్నారు, మాకెప్పుడు ఇదే ఇబ్బందులు, నేను ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా దేవుడు మమ్మల్ని కనికరించట్లేదు అని చెప్పి దేవుణ్ణి తిడుతూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు మాటల ద్వారా, అసలు దేవుడు లేడు అని చెప్పి రకరకాలుగా ఏదో ఒక పర్సన్ని తిట్టినట్టుగానే దేవుణ్ణి కూడా తిడుతూ ఉంటారు.
అవును.
ఇలా చేయటం వల్ల దేవతా శాపం ఏమైనా తగులుతుందా అనేది నా క్వశ్చన్.
చాలా మంచి ప్రశ్నమ్మ. తప్పకుండా తగులుతుంది. దైవదూషణ అనేటటువంటిది బ్రహ్మహత్య మహాపాతకాలలో ఒకటైనటువంటి దైవదూషణ. దైవం ఏమీ అనట్లేదు కదా అని చెప్పేసి నోటికి ఇష్టం వచ్చినట్టుగా ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే నింద వేస్తారో, ఎవరైతే జీవితంలో భగవంతుడు మాకు ఇలాంటి కర్మనిచ్చాడు అని చెప్పేసి ఎవరైతే ఇలాంటి పదజాలాన్ని వాడతారో తప్పకుండా దైవ శాపము అని అంటాం దాన్ని. దైవాన్ని ఎవరైతే నిందిస్తారో తప్పకుండా 100% దైవ శాపం తప్పకుండా కలుగుతుంది. ఎందుకు అని అంటే ఎప్పుడైనా మీరు గమనించండి, 100కి 99 తప్పులు మానవుడే చేస్తాడు. కానీ ఎవరిని ఏమని అనాలో తెలియక ఇవన్నీ కూడా భగవంతుని మీద నిందలు వేసేస్తూ ఉంటాడు. Because భగవంతుడు ఏమీ అనలేడు, భగవంతుడు నేరుగా రాలేడు, భగవంతునికి ఏమన్నా కూడా ఏమీ జరగదు అనేటటువంటి ఒక అంధవిశ్వాసంలో బ్రతికే ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా దైవ దోషం అనేటటువంటిది తగులుతుంది. అది బ్రహ్మహత్య మహాపాతకాలలో ఒకటైనటువంటిది దైవ దూషణ. అంటే దైవాన్ని నిందించడము, దైవాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము, అసలు దేవుడు అనేటటువంటి వాడు లేడు అని ఎవరైతే అంటారో వాళ్ళందరికీ తప్పకుండా దైవ దోషము తప్పకుండా అంటి తీరుతుంది. ఎందుకు అంటుతుంది? మరి దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అని మాట్లాడేటటువంటి ఇలాంటిది ఏమీ జరగదు కదా అని చెప్పి చాలామంది విర్రవీగుతూ ఉంటారు. ఎప్పుడైనా మనం ఒక తప్పు చేశామంటే వెంటనే ఫలితం రాదు. భగవంతుడు అనేటటువంటి వాడు క్షమాగుణం కలిగినటువంటి వాడు, చూస్తాడు చూస్తాడు. ఎప్పుడైతే ఇప్పుడు శిశుపాలుడి యొక్క తప్పులు 100 తప్పుల వరకు శ్రీకృష్ణుడు ఎలాగైతే క్షమించడం మొదలుపెట్టాడో 100 తప్పులు అయ్యేసరికి శిరస్సును ఛేదించాడు. అలాగే భగవంతుడు కూడా ఇప్పుడు ఒక తల్లి ఉందండి, ఒక బిడ్డ తప్పు చేసింది కదా అని చెప్పేసి బిడ్డనే దూరం చేసుకోదు కదా. ఒకసారి చూస్తుంది, రెండు సార్లు చూస్తుంది, 10 10 సార్లు అలాగే చేసింది అనుకోండి, అబ్బాయి ఇవన్నీ నేను పడలేదురా అని చెప్పేసి తీసుకెళ్ళి హాస్టల్లో పడేసేయడం, లేదంటే వేరే వాళ్ళ ఇంట్లో ఉంచేయడం, ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే కొన్ని రోజులు ఇలా చేస్తే తల్లి విలువ తెలిసి వస్తుంది అని ఒక నమ్మకంతో. అలాగే భగవంతుడు కూడా ఇలా దైవదూషణ చేసే ప్రతి ఒక్కరికి కూడా కష్టము అనేటటువంటి ఒక ఊబిలో పడివేస్తాడు. అందుకే కష్టము అనే ఊబిలో పడవేసిన తర్వాత ఎప్పుడైనా మీరు గమనించండి, మనిషికి ఏదైనా కష్టం వస్తేనే భగవంతుడిని చూస్తాడు తప్ప, మనిషికి అన్ని సుఖాలు ఉన్నాయి, అన్ని భోగాలు ఉన్నాయి అనుకోండి, కనీసం దేవుడి గడప కూడా తొక్కడు ఎవరు కూడా. Because ఏంటి అంటే మనిషి ఆశావాది. మనకి ఏదైనా దొరుకుతుంది అని అంటేనే మనం అక్కడికి వెళతాము తప్ప మనకి ఏమీ ప్రయోజనం లేదు, అక్కడ ఏమీ అవసరం లేదంటే కనీసం అక్కడ కన్నెత్తి కూడా చూడనటువంటి స్థితిలో మానవుడు. ఇది కలియుగము. కలియుగంలో ఏదైనా ప్రాక్టికల్గా చూడాలి తప్ప మనము అన్ని రకాలుగా దేవుడు ఉన్నాడు, దేవుడు ఇచ్చేస్తాడు, అది చేస్తాడంటే 100కి 99% మనిషి కర్మను ఆచరించడం వరకు మాత్రమే మనిషి యొక్క తత్వం. ఫలితం అనేది భగవంతుడు ఎప్పుడు ఇవ్వాలో అదే తత్వంలో ఇస్తాడు. కాబట్టి దైవ దూషణ చేయడం ద్వారా మనిషి జీవితంలో అనేక అనేక పాపకర్మలను మూటగట్టుకున్నవాడు అవుతాడు. ఇప్పుడు కర్మ ఎవరినైనా వెంటాడుతుంది అని అంటారు. ఆ కర్మలు ఎలా ఉంటాయి? మనిషి చేసే దైవ దూషణ, మనిషి చేసే తప్పులు, మనిషి ఇతరులకు హాని చేసేటటువంటి విధానాలు, ఇవన్నీ కూడా దైవ దూషణలో భాగంగా వస్తూ ఉంటాయి. అందులో మొట్టమొదటిది ఏంటంటే గోవుని చంపడం బ్రహ్మహత్య మహాపాతకాలలో ఒకటి. బ్రాహ్మణుని నిందించడము, బ్రాహ్మణుని ఎలా పడితే అలా తిట్టడము, ఇది బ్రహ్మహత్య మహాపాతకాలలో రెండవటటువంటిది. మూడవది ఏంటి అంటే దైవ దూషణ చేయడం. అసలు దేవుడు అనేవాడు లేడు, దేవుడు నా జాతకాన్ని ఇలా రాశాడు, దేవుడు నా కర్మను ఇలా ఇచ్చాడు అని ఎవరైతే ఈ రకమైనటువంటి విమర్శలు చేస్తారో తప్పకుండా మీరన్నట్టుగా వాళ్ళకు దైవ శాపము వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు చాలామంది జాతకాలు పితృశాపము నమ్ముతూ ఉంటారు, మాతృశాపం నమ్ముతూ ఉంటారు, అలాగే పూర్వజన్మలో చేసిన సర్పశాపము నమ్ముతుంటాము.
అవును.
అలాగే దైవ శాపం కూడా తప్పకుండా మనిషి జీవితంలో ఉండే తీరుతుంది. ఎందుకు అనంటే ఏదో ఒక జన్మలో ఏదో ఒక సమయంలో దైవ దూషణ చేయనటువంటి వ్యక్తి ఎవరు కూడా ఉండరు. ఇప్పుడు కూడా కలియుగంలో మనకి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయి, లేదా చిన్న చిన్న నష్టాలు ఏదైనా కలిగాయి, ఉద్యోగం రాలేదు, లేదా మనకు డబ్బు లేదు, లేదా అప్పులో ఊబిలో కొడుకుపోయామనుకోండి, అప్పుడు మనం సాధారణంగా మనం కొన్ని మాటలు వదిలేస్తూ ఉంటాము.
వెంటనే. అవును.
అబ్బా, దేవుడు ఇలాంటి జాతకాన్ని రాశాడు నాయన, దేవుడు నా జీవితంలో ఇలాంటి కర్మను నాకు ఇచ్చాడు రా నాయన, ఇక ఆ దేవుడు అసలు మనసున్నవాడే కాదు, బండరాయి దేవుడు అని ఇలా ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటాము. ఇవన్నీ
నీకు పూజలు చెయ్యను, నీకు నైవేద్యం పెట్టను, నీ దగ్గరికి రాను, ఇలా అనేస్తుంటారు.
ఇవన్నీ చేస్తూ ఉంటారు. చాలా మట్టుకు ఇలా మానేసినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకు చేసి చేసి విసిగెళ్ళిపోయారు, చేసి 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 అబ్బా ఇక దేవుడి వల్ల ఏం ప్రయోజనం లేదరా నాయన, మన పని మనం చూసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పేసి ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప దేవుణ్ణి నమ్మడమే మానేసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. Because ఇందులో దేవుడు చేసేది ఏమీ ఉండదండి. నీకు ఒక జన్మనిచ్చాడు, నీకు శక్తినిచ్చాడు, నీకు ఆలోచననిచ్చాడు, నీకు సంపాదించేటటువంటి మార్గాన్ని ఇచ్చాడు, నీకు చదువుకునేటటువంటి తెలివితేటలు ఇచ్చాడు, మంచి చెడు ఏది అని తెలుసుకునేటటువంటి విచక్షణా జ్ఞానం ఇచ్చాడు. ఇన్ని ఇచ్చినటువంటి భగవంతుడు ఇంకా ఏమి ఇవ్వాలని కోరుకుంటారు, ఇంకా ఏం కావాలని కోరుకుంటారు? అంటే మొత్తం నీ చేతిలో విస్తరాకులు అన్నీ వడ్డించి పెట్టాడు.
అది కనీసం మనం చేతి ఉపయోగించుకొని మన నోట్లో కూడా పెట్టుకోకుండా ఇవన్నీ పెట్టాడు దేవుడే వచ్చి తినిపిస్తా అంటే తినిపిస్తాడా? మనమే తినాలి. అలాగే భగవంతుడు మనకు అన్నీ సమకూర్చి పెట్టాడు. అందులో నువ్వు కష్టపడి దాన్ని ఇంకా పెంచుకునే ప్రయత్నం చేయాలి తప్ప దాంట్లో ఏదో చిన్న లోపం జరిగింది, అయ్యో నాకు సాంబార్ రాలేదండి, నాకు అప్పడాలు రాలేదండి అంటే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అలాగే భగవంతుడు కూడా మనకు అన్నీ ఇచ్చాడండి. మనం పుట్టుకతోనే 3 రుణాలతో పుడతాము. ఒకటి దేవతా రుణం, 2 ఋషి రుణం, 3 మాతృపితృల రుణం. ఈ 3 రుణాలు తీర్చుకోవడానికే భగవంతుడు మనిషి జన్మనిస్తాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. కాబట్టి దైవ దూషణ చేసే ప్రతి ఒక్కరికి కష్టాలే ఉంటాయి తప్ప, ఇబ్బందులే ఉంటాయి తప్ప, ఎప్పుడైతే దైవ దూషణ చేయకుండా భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు, మనమే తెలివితో మన శక్తితో పైకి రావాలని ఎవరైతే ఆలోచిస్తారో తప్పకుండా ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థాయిలోకి వస్తాడు. దైవాన్ని మనము ఎప్పుడైనా దైవం అనేటటువంటి ఎందుకుంది, మనకు కష్టం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు భగవంతుడా ఈ కష్టం నుంచి నన్ను బయటపడే అని ప్రార్థించడానికి దైవం ఉన్నది తప్ప నాకు ఈ కష్టం లేకుండానే చేయండి అని చెప్పడానికి ఆస్కారం ఉండదు.
ఇప్పుడు ఒకవేళ ఈ దేవతా శాపం గనక ఉండి ఉంటే అటువంటి వాళ్ళ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది? వీళ్ళకి దేవతా శాపం ఉంది అని ఎలా గుర్తించవచ్చు? గుర్తిస్తే ఎలా బయటపడవచ్చు?
దేవతా శాపం ఉంది అని గుర్తుపెట్టుకోవడానికి కొన్ని సూచనలు, కొన్ని నిదర్శనాలు చెప్తాను. ఎవరి ఇంటి మీదనైతే ఆ ఇంట్లో ఒక్కరు తప్పు చేసినా ఆ శిక్ష ఇంటిల్లిపాది అనుభవించాల్సి ఉంటుంది. ఎవరి మీదనైనా దైవ దూషణ, దైవశాపం ఉంది అని తెలుసుకోవడానికి ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా ఏడుపులు, పెడబొబ్బులు, గొడవలు ఇవే జరుగుతూ ఉంటాయి. ఇంట్లో మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. రెండవది ధనం అనేటటువంటిది నిలవ ఉండదు. లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ కూడా కొలువు ఉండదు. ఎక్కడైతే దైవదోషం జరుగుతుందో లక్ష్మీదేవి అక్కడ ఉండదట. నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా, ఎన్ని రకాలైనటువంటి దేవాలయాలకు తిరిగినా నీకు పరిష్కార నిష్కృతి అనేటటువంటి దొరకదు. మూడవది భార్యాభర్తల మధ్య చీటికి మాటికి వైరం ఏర్పడుతూ ఉంటుంది. ఒక్కొక్కరు రెండు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నా, మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేటటువంటిది ఏర్పడదు. ఇక నాలుగవది ఏంటి అంటే దారిద్ర్యం అనుభవించడం. జీవితంలో డబ్బు సంపాదిస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ ఉంటాయి, కానీ అనుభవించేటటువంటి యోగం కొంతమందికి ఉండదు.
అవును.
ఇప్పుడు కొంతమందికి చూస్తే ఈ పొలమంతా నాదేరా నాయన, ఈ హాస్పిటల్ అంతా నాదే, ఈ ఇల్లు ఇంత పెద్ద ఇల్లు ఉంది, కానీ అనుభవించేటటువంటి యోగం ఉండకపోవడం దారిద్ర్యము. ఎంది దైవశాపం వల్ల. అంటే కంటికి కనిపిస్తాయి కానీ అనుభవించేటటువంటి యోగం ఉండకపోవడం. ఇక ఎప్పుడూ కూడా ఆరోగ్యం సహకరించకపోవడం, ఏదో ఒక రోగ బాధతో, ఏదో ఒక స్కిన్ ఎలర్జీతో, ఏదో ఒక ఇబ్బంది, విషజ్వరంతో, ఏదో ఒక దానితో నువ్వు నిరంతరము సతమతమైపోవడం. అంటే నీ జీవితంలో శాశ్వతమైనటువంటి రోగ సంబంధితమైనటువంటి అంశాలు నీ శరీరంలో ఉండడం, ఇవన్నీ కూడా దైవ దూషణలో భాగంగా ఉంటాయి. అలాగే మనకు ఎన్ని ఆస్తిపాస్తులున్నా కడుపు నిండా భోజనం కూడా చేయలేనటువంటి స్థితిలో ఉండడము. ఇప్పుడు మా ఇంట్లో పంచభక్ష పరమాణాలు వండి పెట్టుకునేంత స్తోమత మనకుంది. ఇంట్లో 100 మంది పనోళ్ళు ఉన్నారు, కానీ శరీరంలో అన్ని రోగాలు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు అన్నీ వచ్చాయనుకోండి. షుగర్ వస్తే తీపి తినలేము, బీపీ వస్తే ఉప్పు కారం తినలేము. ఇట్లా అంటే కంటి ముందర అన్నీ కనిపించినా కూడా తినలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇన్ని ఉంటాయి దైవ దూషణ వల్ల. కాబట్టి దైవ శాపం అనేటట్టు ఊరికే రాదు మనిషికి.
మరి దాని నుంచి విముక్తి?
ఈ కొన్ని కొన్ని విముక్తి ఉంటుంది, కాకపోతే ఆచరించేటటువంటి పద్ధతులు వేరే వేరే రకంగా ఉంటాయి. దైవదూషణం అనేటటువంటిది చాలా మట్టుకు కాశీలోకి వెళ్తే దైవదోషం అనేటట్టు తప్పుతుంది. ఎందుకంటే బ్రహ్మహత్య మహాపాతకాల్లో కాశీకి వెళ్తే చాలు ఎన్ని రకాలైనటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. కాశీకి వెళ్ళి గంగలో మునిగితే అక్కడ ఎనలేనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయని కూడా మనకు శాస్త్రవచనంలో చెప్పింది. అట్లా కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించాలి. కాశీ లాంటి పుణ్యక్షేత్రము, అరుణాచలం లాంటి పుణ్యక్షేత్రము, అలాగే ప్రయాగరాజు, మళ్ళా తర్వాత ఈ యొక్క గంగోత్రి, యమునోత్రి, ఇలాంటి కొన్ని కొన్ని ప్రదేశాలకు సంచరించడం వల్ల కొన్ని రకాలైన బ్రహ్మహత్య మహాపాతకాలు ఈ పుణ్యక్షేత్రాలను దర్శించడం వల్ల తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రవచనం అండి.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.